నమస్తే, welcome to our channel. ఈరోజు దినపత్రికలో తాజా వార్త ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. జగన్ కు ఆదాని లంచం పదిహేడు వందల యాభై కోట్లు. అంటే దీన్ని ఎలా చూడాలి? పదిహేడు వందల యాభై కోట్లు లంచం.
చాలా దుర్మార్గం శాలిని గారు. జగన్ యొక్క లంచగొండితనం అంటే అతను రాజకీయంగా ఎంత కుయుక్తిపరుడు, ఎంత బిజినెస్ మ్యాగ్నెట్ భారతదేశానికే కాదు, అంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలుసు, సౌత్ ఇండియాలో బాగా తెలుసు అంతకుముందు. అయితే దేశం ఎల్లలు దాటి అమెరికా దాకా వెళ్ళింది. అంటే ప్రపంచం అంతా కూడా అమెరికాని దేశంలోనే పెద్దన్న పాత్ర పోషించే దేశం అంటారు కదా.
అవును. ఉమ్
సో ఇప్పుడు అమెరికాలో ఇతని యొక్క అవినీతి చిట్టా మొత్తం కూడా అదాని ఇతనికి లోపాయికారంగా లోపాయికారికంగా ఇతన్ని కలిసి డీల్ కుదుర్చుకొని, అంటే సోలార్ విద్యుత్ కొనుగోలు అంశంలో జగన్మోహన్ రెడ్డి ఇతని దగ్గర ముడుపులు తీసుకొని పక్కా ఎవిడెన్స్ ఆధారాలతోటి లంచగొండి జగన్ని ఈ విధంగా రెడ్ హ్యాండెడ్గా అమెరికా అమెరికా దేశం వేదికగా బుక్ అయిపోయాడు.
ఉమ్ ఉమ్
దీని గురించి మనం డీటెయిల్స్ కనుక చూస్తే, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్ట చెప్పిన వైనం.
ఉమ్ ఒప్పందాలతో వైనం.
సెకీ సౌర విద్యుత్ అంటే ఈయన పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అనాది అదాని గారు, గౌతమ్ అదాని.
ఉమ్
అయితే ఆయన మన ఇండియాలో దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారంట.
యాభై కోట్లు.
అంటే ఇది అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఇంకా చాలా మారాయి.
ఉమ్ అయితే జగన్ గౌతమ్ ఆదాని మూడు సార్లు భేటీ అయ్యారు.
సో మనం ఒకసారి
అది ఎందుకు భేటీ అయ్యారు? దీన్ని మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇదే దీనికోసమే, అంటే ఏదైతే ఆ క్రెడిబిలిటీ లేని ఒక కొన్ని కొన్ని కంపెనీలని మన ఆ ఆంధ్రాలో ఎస్టాబ్లిష్ చేసి తద్వారా ఆయనకి వేల కోట్లు లాభం వస్తుంది.
ఆ
అలాగే దానికి ఆ అవకాశం ఇచ్చేటువంటి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి డీల్కి నాకు ఇంత అని చెప్పేసి క్విడ్ ప్రోకో, ఈ యొక్క ఈ నీతిమంతుడు ఇతరుల గురించి విమర్శ విమర్శలు చేస్తూ ఉంటాడు. రాజకీయాలంటే సద్విమర్శ చేయాలి. ఈ ఆర్థిక నేరస్తుడు ఎందుకంటే క్లియర్ అయిపోయింది. మనం ఒకసారి డెప్త్లోకి వెళ్తే
అవును. ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి.
ఎప్పుడు మూడు సార్లు భేటీ అయిన తర్వాత కదా.
మూడు సార్లు భేటీ అయిన తర్వాత ఒప్పందాలు కుదిరించుకున్నాడు.
ఎస్, అయితే ఇప్పుడు మనకి ఇది నిజమా కాదా అనేది మనం ఒకసారి డెప్త్లోకి వెళ్తే శాలిని గారు, విచారణ జరిపి అంటే దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి కంప్లీట్ రీసెర్చ్ చేసి నిర్ధారించిన ఎఫ్బిఐ గౌతమ్ అదానీ, సాగర్ అదానీ సహా ఎనిమిది మందిపై అమెరికాలో కేసు, అదానీ సాగర్ అదానీపై అరెస్ట్ వారెంట్లు జారీ.
ఆ అమెరికన్ కేసు
చూసారా, అరెస్ట్ వారెంట్లు కూడా జారీ అయినాయి.
జారీ అయ్యి
అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు.
ప్రాంకంలో
ఎంత సెన్సేషనల్ వార్త అంటే ఇది. జగన్మోహన్ రెడ్డి అవినీతి పుట్ట పగిలిపోయింది. అంటే ఇక అతను దాచడానికి, కవర్ చేయడానికి ఇంకా నో ఛాన్స్ అనమాట, అవకాశం లేదు ఇంకా.
ఇంకేమీ లేదు లేదు.
ఎందుకంటే ప్రజల ముందు అంటే తల్లిని దారుణంగా వ్యక్తిగత హననం చేసిన విషయం పక్కన పెడితే, చెల్లెల్ని కూడా నా తల్లికి పుట్టింది కానీ నా తండ్రికి పుట్టలేదని వార్తలు పెట్టించిన ఈ ప్రబుద్ధుడు, అంటే కేవలం చెల్లితో ఎందుకు గొడవ వచ్చింది?
చెల్లెల్ని కూడా.
ఆర్థికంగా ఇతను ఏదైతే దోచుకున్నాడో ఆ డబ్బులు పంపకాల్లో నేను దోచుకు దోచుకునడంలో నేనే ఎక్కువ ప్రముఖ పాత్ర పోషించా కాబట్టి నీకు డబ్బులు ఇవ్వను అంటే డబ్బు అంటే అంత పిచ్చి అంటే సాక్షాత్తు వీళ్ళ చెల్లి చెప్పింది షర్మిల, ధన వ్యామోహం, డబ్బు ఆకాంక్ష మా అన్నయ్యకి ఎక్కువ కాబట్టే నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నానని చెప్పింది.
అవును అవును,
ఒకసారి మనం ఈ కంప్లీట్ ఒకసారి అది చూస్తే, జగన్ అవినీతి పుట్ట పగిలి ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు అమెరికాలోను పెను ప్రకంపనలు సృష్టిస్తోంది.
ఆంధ్రప్రదేశ్తో పాటు అటు అమెరికాలోను కూడా
భారత్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు అదాని సంస్థల నుంచి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసు పదిహేడు వందల యాభై కోట్లు లంచం లాగించేశాడని సాక్షాత్తు అమెరికా దర్యాప్తు సంస్థే నిర్ధారణకు వచ్చింది.
లాగేసుకున్నారు.
చూసారా, అంటే డైరెక్ట్గా పదిహేడు వందల యాభై కోట్లతో డీల్ కుదుర్చుకున్నాడు ఈ ప్రబుద్ధుడు.
చూసారు అసలు ఏం చేయాలనుకుంటున్నాడు ఇన్ని కోట్లు తీసుకొని జగన్మోహన్ రెడ్డి?
మరి ఏం చేయ మనిషి ఎంతకాలం ఉంటాడు?
ఆ ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకాడ సొమ్ము తీసుకొని బయట ఇప్పుడు అమెరికా, ఇక్కడ కూడా కాకుండా అమెరికా వెళ్ళిండు, మళ్ళా అమెరికా వెళ్ళి ఆదానితో ముడిపడి ఆ కలిసి ఆ
ఓకే, అంటే అమెరికాలో దర్యాప్తు, ఎందుకంటే వాళ్ళు పలు దేశాల్లో అతని సంస్థలు ఉన్నాయి కనుక అక్కడ అసలు చిట్టా మొత్తం, ఎందుకంటే మన ఇండియా లాగా కొన్ని కొన్ని మేనేజ్ చేయలేని అక్కడ ఉంటాయి.
అవును
ఎందుకంటే వాళ్ళు చాలా క్లారిటీ ఉంటారు, తప్పుని వాళ్ళు ఉపేక్షించరు.
అవును
మన రాజ్యాంగంలో కొన్ని లోపాలను బేస్ చేసుకొని ఇలాంటి ఆర్థిక ఉగ్రవాదులు చెలరేగిపోవడానికి ఇండియాలో కొంతవరకు ఆస్కారం ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు ప్రముఖులు చెప్తా ఉంటారు. అయితే అమెరికాలో ఇలాంటి జాంతానై కుదరం అనమాట.
అవును
సో అదానీ సామ్రాజ్యం అవినీతితో ముడిపడి ఉన్న వాస్తవం దేశ ప్రజ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ ఆర్థిక ఉగ్రవాది అతనితో చేతులు కలిపి ఏదైతే అంతకుముందు సూట్ కేసు కంపెనీలు ఏటు విజయసాయి రెడ్డి వీటి ద్వారా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఆయన ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు సొంత ఆస్తులు అమ్ముకునే పరిస్థితి రాజకీయాల్లో పోటీ చేయడానికి. కానీ ఇప్పుడు దేశంలోనే ధనవంతులైనటువంటి ముఖ్యమంత్రి అంటే ఇన్ని కోట్లు ఇంత షార్ట్ పీరియడ్లో ఎలా వస్తాయి కదా.
అవును
సో ఈ రోజుతో నిన్న అమెరికాలో చేసినటువంటి ఆ రీసెర్చ్ తోటి ఆ ఇన్వెస్టిగేషన్ తోటి ఇతని పాపాల పుట్ట పగిలిందని చెప్పొచ్చు. అంటే కర్ణుడు చావుకి వంద కారణాలు అంటారు కదా, అంత గొప్ప వ్యక్తితో పోల్చడం పోల్చకూడదు. ఎందుకంటే ఇతను కర్ణుడు కాదు. కర్ణుడు ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి, నిబద్ధత కలిగినటువంటి, స్నేహానికి ప్రాణం ఇచ్చేటువంటి నిజాయితీ పరుడు. సరే, ఆయన విషయం వేరు. ఇతను ఏంటంటే చేసిన తప్పులు ఇప్పటి వరకు కప్పిపెట్టి కప్పిపెట్టి కేంద్రాన్ని న్యాయ వ్యవస్థలను మేనేజ్ చేసి చేసి అంటే భారతదేశంలోనే ధనవంతుడైన ముఖ్యమంత్రి అవ్వటమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపులో మాట్లాడితే అంటే ఇతను సొంత రాజ్యాంగం ఎవరు రాజారెడ్డి రాజ్యాంగాన్ని నెలకొల్పి రాజకీయంగా ఇంత దుర్మార్గమైనటువంటి స్టెప్స్ చేసిన వ్యక్తి రాజకీయ కక్ష సాధింపులు కానీ ఫ్యాక్షనిజం కానీ factionism, rowdyism, psychoism is equal to Jagan fascism. ఈ జగన్ ఫాసిజంలో హిట్లర్ను మించిపోయేటువంటి సైకాలజీ ఉంది. హిట్లర్ కూడా చాలా క్రూరుడు. అంటే ఆ అరవై లక్షల మందిని యూదుల్ని బ్రతుకున్నప్పుడే చర్మం ఒలిచినటువంటి పైశాచికానందం పొందే వ్యక్తి. ఇతనికి కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. అంటే శత్రువులు, రాజకీయ శత్రువుల్ని క్రూరంగా హింసించడంతో పాటు దాన్ని వీడియో విజువల్లో చూసి ఆనందించి ముసిముసి నవ్వులు నవ్వేవాడంట. అయితే ఏదో సినిమాలో, మహేష్ బాబు సినిమా ఏదో ఉంది, ఆ సినిమాలో ఒక విలను అక్కడ శవాల డప్పు అందరూ ఏడుస్తూ ఉంటే ఒక సైకోయిస్ట్ లాగా నవ్వుతూ ఉంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం రావణ కాష్టంలా రావణ కాష్టంలా మారుతూ ఉంటే, ప్రజలు విల విలపిస్తూ ఉంటే అతను నవ్వుతూ ఉంటాడు. సో
అయితే ఆదానిని జైలుకు పంపాలి, ఇందులో పాత్రధారులందరికీ శిక్ష పడాలని కూడా మనకి తాజాగా వార్తలు అయితే తెలిసింది.
అవును,
ఇది ఎలాంటి శిక్ష పడాలి వీళ్ళకి అసలు అందరికీ?
ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే రాజ్యాంగ ప్రకారం అంటే నాకు తెలిసింది అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క నేరాన్ని సీరియస్గా తీసుకుంటారు న్యాయ వ్యవస్థ.
అవును.
ఐక్యరాజ్య సమితి కూడా దీని గురించి తీసుకుంటుంది, అంతర్జాతీయ న్యాయస్థానం కూడా స్పందించేటువంటి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఎనిమిది మందిపై కేసులంట.
అవును.
Gautam Adani, Adani green energy executive director, అతని సోదరుడు కుమారుడు సాగర్ ఆర్ అదాని, అలాగే Adani green energy C E O Vineet S Jain, మరో ఐదుగురు రూపేష్ అగర్వాల్, రంజిత్ గుప్తా, సిరిల్ సిరిల్ క్యాబనీస్, సౌరభ్ అగర్వాల్, దీపక్ మల్హోత్రాతో కలిసి పథక రచన చేశారన్న ఆరోపణలతో foreign foreign corrupt practices act కింద కేసులు నమోదు చేశారు.
yes Jain ఐదుగురికి
ఇది చాలా బలమైనటువంటి యాక్ట్ అండి.
చేశారు.
ఎందుకంటే భారతదేశంలో కొంతమంది పెద్దలతోటి మేనేజ్ చేయొచ్చు కాక, కానీ ఇప్పుడు అమెరికా దాకా జగన్మోహన్ రెడ్డి అవినీతి, అదాని అవినీతి పోయింది కాబట్టి, ప్రపంచవ్యాప్తంగా ఈ దుర్మార్గం వెల్లడైంది కాబట్టి ఫారెన్ యాక్ట్ అనేది చాలా బలమైనటువంటి యాక్ట్. అంటే దాన్ని ఎవడో మ్యానిపులేట్ చేయలేడు. ఏ జగన్మోహన్ రెడ్డి అదానిను కొన్ని వందల కోట్లు లంచం ఇస్తే వాళ్ళు లొంగేటువంటి వ్యక్తులు కాదనమాట. తప్పకుండా అంతర్జాతీయ న్యాయస్థానం పరంగా వీళ్ళు శిక్ష ఎదుర్కొంటారు. జగన్మోహన్ రెడ్డి చాప్టర్ చాప్టర్ కూడా రాజకీయం క్లోజ్ అవ్వడమే కాకుండా నైతికంగా తీవ్రంగా పతనం అయిపోయి, నాకు తెలిసి వైసీపీలో కూడా ఛీ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కూడా ఇతను అభిమానించడం మా దౌర్భాగ్యం అని చెప్పేసి ఇలాంటి ఆర్థిక నేరస్తుల్ని, వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులు నీచంగా తిట్టించే వ్యక్తిని మేము అభిమానించేది, మేము అభిమానించే నాయకుడు ఇలాంటి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని చీకొట్టి అతను ఒక్కడే సింగిల్గా మిగిలిపోతాడు. వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. మనిషి నైతికంగా మనం ఆలోచిస్తే మన మనుషులం ఏ రోజు చనిపోతాం తెలియదు. ఆరు అడుగుల భూమి మనకు మిగిలేదు, ఒక్క సింగిల్ రూపీ కూడా మనం తీసుకెళ్ళలేము. వేల కోట్లు సంపాదించుకొని చెల్లి నేర్పించి తల్లి నేర్పించుకొని, ఇతను మగపిల్లలు కూడా లేరు, ఏదైనా వారసులు తింటారంటే లేరు.
అవును.
సో ఆడపిల్లల కోసమే అంటే వ్యక్తిత్వ హననం చేయడంతో పాటుగా ఏం ఎంత పెద్ద ఇప్పుడు అలెగ్జాండర్ ఉన్నాడండి, ప్రపంచాన్ని జయించాలని ఆ కోటాను కోట్లు సంపాదించాడు, ఎంతో లగ్జరీ అనుభవించాడు. తర్వాత తన రెండు చేతులు పైన పెట్టి, ఇదిగో నేను చనిపోయేటప్పుడు నా రెండు చేతులు చాపి నన్ను శవపేటికలో పెట్టండి అన్నారు. ఎందుకండి అంటే, ఇదిగో ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ ఏమి తీసుకెళ్ళలేదు, ఉత్త చేతులతో వెళ్ళిపోతున్నాడు, ఇది ప్రపంచానికి ఒక మెసేజ్ కావాలని చెప్పి ఆనాడే బిఫోర్ క్రైస్టే అలెగ్జాండర్ యొక్క జీవితం మనుషులందరూ కూడా అదొక మెసేజ్ లాంటిది. కానీ అలాంటి మెసేజ్లు కూడా పట్టించుకోడు ఇతను. నేను కోటాను కోట్లు సంపాదించాలి, చెల్లిని కూడా హీనంగా అవసరమైతే ఏదేం చేయాలి అనేటువంటి ఒక రాక్షస క్రీడతోటి ఈ పెద్ద వ్యాపారవేత్త ఇతను. ఆ వ్యాపారవేత్తే ఒక రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రి కావడం ఆంధ్ర ప్రజల దౌర్భాగ్యం. యాభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లాడు. ఇప్పుడు అభివృద్ధి చేద్దామని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ కూటమి మీద కూడా అవాకులు చవాకులు పేలుస్తూ ప్రజలకి ప్రజల దృష్టిలో ఇంకా హేయ భావనకు గురైపోయి రాష్ట్రాన్ని నాశనం చేయడంతో పాటు కుటుంబ సభ్యులను కూడా నాశనం చేసేటువంటి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా, ఆర్థికంగా మహోన్నత స్థాయికి ఎదగాలనుకున్నాడు. అది ప్రజల్లో విశ్వాసం కోల్పోయి పతనావస్థలో ఉండి ఈరోజు అంతర్జాతీయంగా దోషిగా నిలబడ్డ ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమాధి తథ్యం అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది.
సో ఇదండి ఇవాళ తాజా వార్త. మరో వార్తలో మళ్ళీ కలుద్దాం.